రాయదుర్గం పట్టణంలో బసవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉదయం పట్టణంలోని కోట ఏరియాలో వీరభద్రస్వామి ఆలయంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం బసవేశ్వరుడి చిత్రపట ఊరేగింపును అత్యంత వైభవంగా నిర్వహించారు. స్థానిక వీరభద్రాలయం నుండి ఊరువాకిలి, తేరుబజార్, వినాయక కూడలి వరకు ఈ ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. వందలాది మంది వీరశైవ లింగాయతులు, బసవేశ్వరుడిని ఆరాధించే భక్తులు ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వీరభద్రుడి వేషధారణలు, నందికొల్ల నృత్యాలు భక్తులను ఎంతో ఆకట్టుకున్నాయి. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.